జులైలో కులగణన, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ల కసరత్తు, ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత గైడ్ లైన్స్ ఖరారు, బీసీ ప్రజా సంఘాలు పార్టీల నుంచి అభిప్రాయ సేకరణ. రాష్ట్రంలో కులగణన చేపట్టేందుకు బీసీ వెల్ఫేర్ అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత గైడ్ లైన్స్ ఖరారు చేయనున్నారు. ఎందుకంటే బీసీ ప్రజా సంఘాలు పార్టీల నుంచి సలహాలు సూచనలు తీసుకోనున్నారు. మరో వారం రోజుల్లో ఎన్నికల కోడ్ ముగియనున్న నేపథ్యంలో అప్పటి వరకు గ్రౌండ్ వర్క్ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమై గైడ్ లైన్స్ పై చర్చించనున్నట్టు తెలిసింది. అన్ని అనుకున్నట్టు జరిగితే జూలైలో కులగణన ప్రారంభమయ్యే అవకాశం ఉందన్నదని అధికారులు చెప్తున్నారు. కులగణన కోసం అధికారులకు ట్రైనింగ్ ఇచ్చే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని ఉన్నతాధికారులు అంటున్నారు. ఏదున్నా మొన్న చెప్పినట్టుగా మనము కులగణన చేసేటువంటి పనుల విషయంలో ఎందుకు ప్రభుత్వం ముందుకు పోతుందంటే, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అప్పట్లోపు వీళ్ళ రిజల్ట్స్ ఏమైతుంది ఏంది కథ, ఏడు దాకా పోతుంది చూస్తారు.
చూస్తారు.
చూసిన తర్వాత ఎక్కడెక్కడ మనం వీకున్నాం అనేటువంటి చూసి ఈ బీసీ కులగణన చేస్తున్నాం అది ఇది అని చెప్పేసి అందులో కూడా ఇక ఈ కథ నడుపుతారు. సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఆ పీటీ, ఈ పీటీ పైసలు రెడీ చేసుకోరని అప్పుడు ఇంటిస్తారు.
వాళ్ళని ప్రిపేర్ చేస్తారు ఇక. అవును అవును అవును.
ఇక అది జరుగుతుంది.
లోకల్ బాడీ ఎన్నికలపై ఎఫెక్ట్. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల టర్మ్ ఈ ఏడాది ఫిబ్రవరి 1న ముగిసింది. ఎంపీ ఎన్నికలు ఉండడంతో స్పెషల్ ఆఫీసుల పాలనను ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఇప్పుడు జూలైలో ఎంపీటీసీ, జెడ్పీటీసీల టర్మ్ కూడా ముగియనుంది. తర్వాత మున్సిపాలిటీల టర్మ్ ముగియనుంది. అయితే కులగణన పూర్తయిన తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంఘాలు డిమాండ్ చేసినతో ప్రభుత్వంతో కూడా అదే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో లోకల్ బాడీల్లో బీసీ రిజర్వేషన్లను తగ్గించాలని, కులగణన చేపట్టి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచాలని బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. బీసీ కులగణన చేసిన తర్వాతనే చేయాలి.
బీసీ అదే అన్న చేస్తారు. కులగణన చేసిన తర్వాత ఈ కులగణనతో పాటు కాంగ్రెస్ పార్టీకి కులగణనతో పాటు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత వీళ్ళు ఇవి ఎందుకు కాన్సెప్ట్ పెట్టుకురో కూడా చెప్తున్నారు. ఏడ వీక్ ఉన్నాము, ఏడ స్ట్రాంగ్ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ విషయంలో చూసుకొని కులగణనతో పాటు దీన్ని కూడా ప్రచారం చేసుకుంటారు అన్నట్టు.
స్ట్రాంగ్ ఉన్నాం. అవును,
ఆడ ఏమేమి ఉంది, ఏడ వీక్ ఉంది దాన్ని క్యాచ్ చేసుకొని వాళ్ళకు హింట్ ఇచ్చేస్తారు.
ఇదొక పాయింట్ ఏంటి ఇస్తారు.
ఇక.